तुम्हारे साथ का अनुभव बड़ा निराला है। मिले न स्वर्ग में वो सुख लुटाने वाला है। तुम्हारे साथ का अनुभव बड़ा निराला है।
ఓం శాంతి. జ్ఞాన కస్తూరి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం జపాన్లో నిమిత్తంగా ఉంటున్న రాజయోగిని రజనీ బెహెంజీ వారి యొక్క అలౌకిక అనుభవాన్ని వింటున్నాం. రజనీ బెహెంజీ మాటలలో, సోదరి రజనీ జననం, చదువు అన్నీ ఢిల్లీలోనే జరిగాయి. ఆమె పంతొమ్మిది వందల డెబ్భై నుండి నియమిత రూపంలో రాజయోగ సాధన చేస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో లండన్లో సేవలు అందించడం ప్రారంభించారు. ఆ తరువాత New York, Australia, New Zealand, Philippines అనే దేశాలలో కూడా సేవలు అందించారు. ప్రస్తుత వర్తమాన సమయంలో ఫిలిప్పైన్స్, జపాన్ సేవలకు నిమిత్తంగా ఉన్నారు. వీటితో పాటుగా కొరియా, తైవాన్, హాంకాంగ్ మొదలగు దేశాలలో తమ సేవల్ని అందిస్తున్నారు. రజనీ బెహెంజీ తన అనుభవాన్ని ఇలా చెప్తున్నారు. మా అమ్మగారు శ్రీకృష్ణుడి భక్తి చాలా చేసేవారు. అయినప్పటికీ కానీ ఆమె జీవితంలో ఎలాంటి పరివర్తన కనిపించేది కాదు. లౌకికంగా మేము ఐదుగురు సోదరి సోదరులం. కాలాంతరం తరువాత మా మాతాజీ హావభావాల్లో మరియు వ్యవహారంలో చాలా పరివర్తన కనిపించేది. మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మీలో కోపము, చిరాకు అన్నీ ఎలా తగ్గిపోయాయి అని నేను ఒకసారి అడిగాను. అప్పుడు మా అమ్మగారు మెడిటేషన్ నేర్చుకోవడానికి వెళ్తున్నాను అని నాతో చెప్పారు. అప్పుడు నేను నేను కూడా మీతో వస్తానమ్మా అని చెప్పాను. ఈ విషయం పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో జరిగింది. ఆనాటి సమయానికి నాకు కేవలం ఎనిమిది సంవత్సరములు మాత్రమే.
అప్పట్లో ఢిల్లీ రజోరీ గార్డెన్లో సుదేశ్ దీది ఉండేవారు. ఆమె మా టీచరు. ఢిల్లీ పాండవ భవనంలో ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మధువనానికి వచ్చాము. ఈ విధంగా చిన్నప్పటి నుండే సహజంగానే జ్ఞాన మార్గంలోకి రావడం ప్రారంభించాము. జ్ఞాన మార్గంలో రావడానికి నాకు ఎలాంటి బంధన కానీ అడ్డంకులు కానీ లేకపోవడం వలన ఈ జ్ఞాన మార్గంలో నా పురుషార్థ యాత్ర నిర్విఘ్నంగా నడిచింది. జ్ఞాన మార్గంలో స్వపరివర్తన చేసుకోవాలనే విషయం నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఈశ్వరీయ జ్ఞానంతో లక్ష్యాన్ని చేరుకుని జీవితాన్ని మార్చుకోగలము అనే దృఢ విశ్వాసం నాకు కలిగింది. సెంటర్స్లోని పవిత్రత, శాంతి, శక్తిశాలి వాతావరణం నన్ను చాలా ప్రభావితం చేశాయి. అయితే మీకు అన్నిటికంటే ముఖ్య విషయం నేను చెప్పాలనుకుంటున్నాను. అన్నిటికంటే ముందు నేను ఢిల్లీ పాండవ భవనంలో మూడు సంవత్సరాలు సేవ చేశాను. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఒక సంవత్సరం లండన్లో ఉండి అక్కడ ట్రైనింగ్లో పాల్గొన్నాను. ఆ తర్వాత న్యూయార్క్, న్యూయార్క్ నుండి జపాన్ వెళ్ళాను. జపాన్ కంట్రీకి సంబంధంలోకి వస్తే జపాన్లోని ధర్మము, సంస్కృతి అన్నీ చాలా వేరుగా ఉండేవి. ముఖ్యంగా నాకు అక్కడి భాష రాదు. వెళ్ళిన తర్వాత కొంచెం భాష నేర్చుకున్నాను. కానీ బాబా సహాయంతో ధైర్యంగా సేవలు చేయటం ప్రారంభించాను. నేను ఒకసారి టోక్యో అనే దేశానికి వెళ్ళాను. ఆ సమయంలో ఆ దేశ భాష నాకు రాదు. నేను ఒకటే ఒక మాట నేర్చుకున్నాను. ఆ మాట ఏమిటంటే ఇక్కి. ఇక్కి అంటే మన భాషలో ఇక్కి అంటే వెళ్ళడం అని అర్థం వస్తుంది. ఒకసారి ఏదో ఒక కారణంగా నేను ఎక్కాల్సిన ట్రైన్ వెళ్ళిపోయింది. ఏ అక్కయ్యతో నేను తోడుగా వెళ్ళాలో ఆమె ఆ ట్రైన్లో ముందే వెళ్ళిపోయింది. నేను రైల్వే స్టేషన్లో నిలబడి ఈ ఒక్క మాట ఉపయోగించి, అంటే ఇక్కి అనే మాట ఉపయోగించుకుంటూ ఇంటికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉన్నాను.
ఆ సమయంలో నాకు ఇలా అనిపించింది, ఒకవేళ మనపై మనకి నిశ్చయం ఉంటే సఫలత తప్పకుండా లభిస్తుంది. భాష రాకపోయినా కంగారు పడవసరం లేదు. నేను స్వమానంలో ఉండి ఈ ఒక్క మాటను ఉపయోగించి ఇంటికి చేరుకునేశాను. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, స్థానము, దేశము, సేవ కొత్తవైనా మనపైన బాబా పైన నిశ్చయం ఉంటే తప్పకుండా ఏదో ఒక దారి దొరుకుతుంది. ఒకసారి ఏం జరిగిందంటే, ఇది నా జీవితంలో ఒక మహత్తరపూర్వమైన అనుభవం. ఈ అలౌకిక అనుభవాన్ని నేను మీతో పంచుకోవటానికి చాలా సంతోషంగా కూడా ఉన్నాను. కొబే అనే దేశంలో భూకంపం వచ్చింది. అప్పుడు నా అనుభవం వర్ణనాతీతం. భూకంపం వచ్చే సమయంలో సెంటర్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఉదయం ఐదు గంటలకు నేను క్లాస్ రూమ్లో కూర్చుని బాబా పాటలు వింటున్నాను. ఒక్కసారిగా చాలా గట్టిగా ఇల్లంతా ఒక ఉయ్యాలు ఊగినట్లు ఊగిపోయింది. అప్పుడు వెంటనే నేను బాబాతో, బాబా ఇది పెద్ద భూకంపం, అయినా నేను అవినాశి ఆత్మను కదా, నీతోనే ఉన్నాను, శరీరం వదిలినా సరే నీతోనే ఉంటాను, శరీరం లేకపోయినా కూడా సేవ చేస్తాను అని ఈ విధంగా బాబాతో మాట్లాడుతున్నాను. ఎందుకంటే మన మొదటి పాఠం నేను అవినాశి ఆత్మను కాబట్టి అదే సంకల్పంతో నాకు ఎలాంటి కంగారు కనిపించలేదు. అందుకే బాబా ప్రతిరోజు మురళీలో మనకు వినిపిస్తారు కదా, మిమ్మల్ని మీరు ఆత్మ అని అర్థం చేసుకుని నన్ను స్మృతి చేయండి అని. నేను ఎప్పుడైతే నేను అవినాశి ఆత్మను అనే స్వమానంలో స్థితమైపోయానో అప్పుడు నాకు ఇక ఎలాంటి కంగారు అనిపించలేదు, అధైర్యపడలేదు, మనసు నా కంట్రోల్లోకి వచ్చేసింది. కేవలం ఇప్పుడు ఏం చేయాలని మాత్రమే ఆలోచించాను. ఆ భూకంపం వచ్చే కాలం ఏంటంటే అది చలికాలం, బాగా మంచు పడుతోంది, చీకటిగా ఉంది. నేను వెంటనే కోటు వేసుకుని మూడో అంతస్తు నుండి మొదటి అంతస్తుకి చేరుకోవాలి. నేను బాబాను గుర్తు చేస్తూ ఆ చీకట్లోనే బయటకు వచ్చేసాను. బయట చూస్తే ఒక చిన్న పిల్లవాడు, వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. వారికి నేను సహాయం చేశాను. ఇంకా కిందకి వెళ్ళి చూస్తే అందరూ కూడా బయట చాలా కంగారు పడిపోతున్నారు. చాలా ఇల్లు పడిపోయి ఉన్నాయి. అయినప్పటికీ నా మనసు చాలా స్పష్టంగా ఉంది. ఎలాంటి కంగారు పడలేదు నేను.
ఆ సమయంలో కనీసం తొంభై మంది భారతదేశానికి సంబంధించిన వారు అక్కడ ఉన్నారు. వారితో నేనున్నాను. వారు అడిగారన్నమాట, మీరు అసలు కంగారు పడట్లేదు, ఇది ఎలా సాధ్యము అని. అప్పుడు వారందరికీ స్థిమితంగా చెప్పాను, నేను మెడిటేషన్ చేస్తాను. అయితే వాళ్ళు ఏం చెప్పారంటే, మా మనసు స్థిరం కావట్లేదు, మాకు కూడా ఈ మెడిటేషన్ నేర్పించవచ్చు కదా అని వాళ్ళు అడిగారు. అప్పుడు నేను అన్నాను, ఇన్ని సంవత్సరాల నుండి నేర్చుకోమని మీకు ఆహ్వానం చెప్తే మీరు నేర్చుకోనే లేదు, ఇప్పుడు మీరు నేను చెప్పినట్లు చేయండి. మీకు మీ ఇష్టదైవాన్ని గుర్తు చేసుకోమని చెప్ చెప్పాను. అప్పుడు వాళ్ళు అన్నారు, మాకు అలా ఏమీ గుర్తు రావట్లేదు, ఇప్పుడు మేమేమీ చెయ్యలేము అన్నారు. ఇక అప్పుడు ఆ సమయంలో జీవితంలో ఏ విషయం గురించి మనం సాధన చేస్తామో, ఒక గంట రెండు గంటలు చేసినా ఆ శక్తి జమ అవుతూ ఉంది అవుతూ ఉంటుంది అని బాబా చెప్పిన మహావాక్యాలు గుర్తుకొచ్చాయి. అదే శక్తి ఆపద కాలంలో మనకి సహాయం చేస్తుందని నాకు అనిపించింది. మీరు ఇన్ని రోజుల నుండి భక్తి చేస్తున్నారు కదా, మరి ఇప్పుడు ఎందుకు మీకు మీ ఇష్టదైవం గుర్తు రావట్లేదని అడిగాను. అప్పుడు వాళ్ళు అన్నారు, మేము చాలామందిని గుర్తు చేస్తూ ఉన్నాం కదా, ఇప్పుడు ఎవరిని గుర్తు చేసుకోవాలో అర్థం కావట్లేదు, మీరు మాకు దయచేసి మెడిటేషన్ నేర్పించండి అని వాళ్ళు అడిగారు. అప్పుడు నేను కామెంటరీ ద్వారా మెడిటేషన్ చేయిస్తే వారి మనస్సు కొద్దిగా ఏకాగ్రం అయ్యింది. చూడండి, ఒకసారి ఆలోచిస్తే మనిషి జీవితంలో ఎన్నో వస్తువులు సమకూర్చుకుంటాడు. కానీ అలాంటి సమయం ఒకటి వచ్చినప్పుడు ఏ వస్తువులు కూడా తోడుగా రావు. తమను తాము ఎలా రక్షించుకోవాలనేదే గుర్తుకొస్తుంది. కాబట్టి అలాంటి సమయంలో ప్రాణాన్ని కాపాడుకోవాలనే తప్ప ఇంకే సంకల్పం మనుషులకి రాదు. మరి అటువంటి సమయంలో బాబాతో మన సంబంధం చాలా స్పష్టంగా ఉండాలని నాకు అప్పుడు అనుభవం అయ్యింది. అక్కడ నేను ఒంటరిగానే ఉన్నాను, తోడుగా దైవీ పరివారం కూడా ఎవరూ లేరు, కేవలం ఇరుగు పొరుగు వారు మాత్రమే ఉన్నారు. అప్పుడు వాళ్ళలో కొంతమంది మీరేం చేస్తారు అని అడిగారు. వాళ్ళ వాళ్ళు చెప్పారప్పుడు, మేము వేరే ప్రదేశానికి వెళ్తున్నాము, మేము వెళ్తున్నాం, మీరేమి చేస్తారు అని అడిగారు. మీరు నన్ను తీసుకువెళ్తారా అని వారిని అడిగాను. వారు వేరే సిటీ వెళ్ళిపోతున్నారన్నమాట. అయితే వారి కారులో స్థలం లేదు, మేము తీసుకెళ్ళలేమని చెప్పారు. సరే, నేను బాబాతో ఇప్పుడు ఏమి చేయాలి బాబా, మీరేమైనా చేయండి అని అడిగాను.
కొద్దిసేపటి తర్వాత కారులో స్థలం లేదని చెప్పిన అన్నయ్య సెంటర్కి సంబంధ సంప్రదింపుల్లోకి వస్తూ ఉండేవారు. నేను వెళ్ళి బాబా రూమ్లో కూర్చున్నాను. అప్పుడు రజనీ దీది, మిమ్మల్ని మాతో పాటు తీసుకువెళ్ళాలని నాకు శక్తిశాలి ప్రేరణ వస్తుంది, రండి త్వరగా వెళ్దామని అన్నయ్య అన్నాడు. చూడండి, బాబాతో మన సంబంధం సరిగ్గా ఉంటే బాబా డైరెక్షన్ కూడా మనకి అర్థమవుతుంది. అదే మనకి సురక్షత కవచంలా పనిచేస్తుంది. అప్పుడు నా దగ్గర భోజనం, నీళ్ళు ఏమీ లేవు. కానీ మనసు స్థిరంగా ఉండి బాబా పైన ఏకాగ్రమై ఉంది. బాబాను గుర్తు చేయటమే ఆధారం. ఆ సమయంలో బాబా నాతో ఉన్నారు, నా రక్షకుడు, నా దృఢ విశ్వాసం. ఎలా నడిపించినా అది వారి బాధ్యతే. అలాంటి సమయంలో అందరికీ ఆధారం అనేది తప్పకుండా అవసరం. అందుకనే అవ్యక్త బాప్దాదా చెప్తారు, పిల్లలారా మీరు విశ్వ కళ్యాణకారులు, విశ్వ ఉద్ధారకులు, ఉద్ధారమూర్తులు, ఆధారమూర్తులు అని బాబా మనకి గుర్తు చేస్తూ ఉంటారు. ఒకవేళ మన మనం గనక నిర్భయంగా స్థిరంగా ఉన్నట్లయితే ఇతరులకు కూడా ఆ ఆధారం తప్పకుండా లభిస్తుంది. నా అనుభవం ఇదే చెప్తుంది. మన స్థితితో ఇతరులకి సహాయం కూడా చేయవచ్చు. నేను కారు ద్వారా వేరే సిటీకి చేరుకోవడానికి పద్నాలుగు గంటలు పట్టింది. అది కేవలం చూస్తే నలభై ఐదు నిమిషాల సమయమే పడుతుంది, కానీ పద్నాలుగు గంటలు పట్టింది. కేవలం నలభై ఐదు నిమిషాలు దారిలో నేను ఆత్మాభిమాని స్థితిలో ఉంటూ బాబా స్మృతిలో ఉండే సాధన చేశాను. చూడండి, బాబా స్మృతిలో ఉంటూ ఎంత సాధన చేస్తామో అంతగా బాబా నుండి సహాయం లభిస్తుంది అని నా అనుభవం నాకు నేర్పింది. ఇటువంటి అనుభవాన్ని కలగచేసిన బాప్దాదాకు నా కోటాను కోట్ల ధన్యవాదాలు మరియు ప్రియస్మృతులు. చ ఓం శాంతి.